అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ అందరి కోసం మన జబర్దస్త్ వార్తలలో ఇలా రామ సక్కని సుత్తులు ముళ్ళ కట్టుకొని వచ్చిన ఇక మరి రాజు కూడా చూద్దాం పని ముందుగా తలకాయ వార్తలు ఏమని. అరే రే, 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 రామచంద్ర, ఉత్త పుణ్యానికి ఉత్తంకుమార్ రెడ్డి ఉన్న ఇజ్జత ఇలువ మొత్తం గంగల కలుపుకుంటుడుగా, నీ అన్యాలం పాడైపోరుగారా. ఏడికొచ్చే కదా ఇక చూడురే మన మంత్రి గారి ఉద్యోగం ఎట్ట ఉందో.
మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి ఇలాకాలో రంగురంగుల ప్రపంచం కనువిందు చేస్తుందులో. ఉత్తమ్ కుమార్ ఫోటోలు ఫ్లెక్సీలు కొట్టించి ఇగో పోరగాళ్ళు ఎంత సరసమైన ఆటపాటలలో మునిగిపోయిరో చూడుర్రి మీరే. హె, అంటే ఇదేనా తెలంగాణ జనాలు కోరుకున్న మార్పు? జనాల తీర్పుకు కాంగ్రెస్ నాయకులు గిసవంటి మార్పే అందిస్తుర్రా అని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు నుల్లా అని నీయాలా.
ఎంకటి ఎంకటి ఆడున్నవా అంటే నిజమడే ఉంది పూపటి అన్నట్టు. ఏందో ఈ డ్రగ్స్ దందా చల్లకుండా నామడే చుట్టుకుంది. ఏది ఎటరా ఏం చేయాలరా నా అంతా నేను బతుకుతుంటే ఈ డ్రగ్స్ దందా నాకంట కట్టి దేవుడో దేవుడా అని సినిమా హీరో ఒకటి ఎత్తుకొని మొత్తుకొని అవుతున్నాడు నువ్వు. చూద్దాం మరి ఏందో.
ఓ నీ కర్మ పాడైపోనుగారా, డ్రగ్స్ దందా ఇరగడగాను నీ పాడువాడా. ఈ డ్రగ్స్ పార్టీ నాకు అంటగట్టి రేవురా దేవుడా, నేను ఏడ ఉంటానో ఏడవంతనో అన్యాలంగా నా పేరు బదనాం చేస్తున్నారని సినిమా హీరో శ్రీకాంత్ సారు ఆంబాయం వెళ్ళబోసుకుంటుండులా మైకుల ముందర. చూడు రే కథ, డ్రగ్స్ పార్టీ ఎక్కడెక్కడ ఎవరెవరి మెడకు చుట్టుకుంటుందో పోంగా పోంగా. ఇక ఇనూరి శ్రీకాంత్ అన్న ఏమో అంటుండు ఆ చెప్పే.
చేసుకున్నాను పేపర్లో రావడం జరిగింది. కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది. ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ గురించి, సొసైటీ బాగుపోవడం నుంచి మీరు ఇటువంటి హైలైట్ చేస్తూ వస్తే ఇప్పుడున్న యూత్ డెఫినెట్గా దాన్ని చూసి నేర్చుకుంటారు. సో ఒకటే ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తెలుసుకొని నిజంగా ఉందంటే నిజం రాయండి, లేదంటే లేదు. లేదంటే కనుక దాన్ని ఎలా వెళ్ళాలి, ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి, అది చాలిస్తే కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.
సార్, మీరు వీడియో రిలీజ్ చేస్తే అందరం ఆపేసాము.
యా,
కాకపోతే ఇప్పుడు మీ నేమ్ వచ్చింది, మీరు సిటీ ఆఫీస్కి వెళ్ళారంటున్నారు, అది ఎంతవరకు నిజం?
మళ్ళీ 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 నేను రావడం
ఈ రోజు ఈ రోజు వచ్చింది, మేఘా శ్రీకాంత్ ఉన్నారు అని మీరు సిటీ ఆఫీస్ కూడా వెళ్ళారు, మీకు నోటీసులు వచ్చాయంటున్నారు.
చూద్దాం. ఒకవేళ ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్తాను, కోర్టులో తెచ్చుకుంటాను, నేను ఫైల్ చేస్తాను.
అన్న కొద్దిగా ప్లీజ్ సార్, ప్లీజ్.
నేను ఎందుకంటే
ఓకే.
ఆగండి.
ఇక్కడే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి అది నిజంగా వేస్తే కనుక ఏందని తెలుసు.
ఓకే.
ఎందుకు నోటీస్ వస్తుంది నాకు? ఒకవేళ ఒకవేళ.
ఇక హీరో శ్రీకాంత్ అంటే ఫ్యామిలీ మ్యాన్గా పేరు తెచ్చుకున్నోడా. ఇక ఉత్త పుణ్యానికి నన్ను బదనాం చేస్తే కోర్టుకు వెళ్ళి మీ సంగతి చూస్తా అని సవాల్ విసురుతుండుల్లా సినిమా హీరో శ్రీకాంత్. కానీ మరి నిప్పులేందే పొగ రాసుకోదా అంటారు, కానీ ఇక మరి ఎట్టెట్టనో ఏం కథ, కానీ మొత్తానికైతే ఈ కథ ముంగడికి వచ్చిందిరా. మరి చూడాలి రేపు రేపు మరి శ్రీకాంత్ సుధపూసనా లేకపోతే ముత్తైదువా అనేది బయటపడుతుందిలా.
నిజంగా పిల్ల పిల్లగా నచ్చుకుంటే పెళ్లి చేస్తారు. సరే, అది సాంప్రదాయబద్ధంగా నీ దండం పెట్టి మరి చెడ్డో పడో వ్యవహారం కాపురం చేసుకుంటారు, నిండు నూరేళ్ళు బతకాలని ఆశీర్వదిస్తారు. మరి బొమ్మల పెళ్లి చేస్తున్నారట ఆదిలాబాద్ జిల్లాలో. మరి బొమ్మల పెళ్లిలు ఎందుకు చేస్తున్నారు అంటే ఈ బొమ్మల పెళ్లిలు చేస్తేనే వాళ్ళకు ఏ నొప్పి రోగాలు ఉండయాట, పానాలు మంచిగా ఉంటాయట, పాడి పంటలు కూడా ముద్దుగా పండుతాయట. నువ్వు ఏ కాకపోతే
ఇప్పుడు లోకం మీద పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎన్ని తీర్ల వ్యవహారం నడుస్తుంది? పిల్ల మంచిదేనా, పిల్లగాడు బుద్ధిమంతుడేనా, పిల్ల ఏం చదివింది, పిల్లకు ఏమన్నా వంక ఉందా, పిల్లగాడు ఏమన్నా నౌకరు చేస్తుండా, ఇగో గిట్లా నానా రకాలుగా ఆలోచించి పిల్లకు పిల్లగానికి కళ్యాణం చేస్తారు. ఇక మనకి ఆదిలాబాదు జిల్లా కౌటాల మండలము తాటిపల్లి గ్రామంలో బొమ్మల పెళ్ళిలు, ఆ బొమ్మల పెళ్ళిలు బాజా భజంత్రులతోటి బ్రహ్మాండంగా చేస్తారట నుల్లా. మరి ఇక్కడ బొమ్మల పెళ్ళిళ్ళు కూడా ఇంత ఘనంగా ఎందుకు చేస్తారంటే ఈ బొమ్మల పెళ్ళిళ్ళు చేయడం వలన ఊరోళ్ళ కాట అస్సలు రోగాలే రావాడనుల్లా. ఇక పాడి పంటలు అయితే నీ దండం పెడితే పచ్చగా పసరిల్లి బగ్గవంతయాట. అగ్గో గందుకే ప్రతి ఏటా ఈ ఊరోళ్ళు భోజనాలు కమ్మటి విందులు పెట్టి బొమ్మల పెండిలు ఓ అంగరంగ వైభవంగా చేస్తారట నుల్లా, ఊరు వాడ మురిసిపోయేటట్టుగా. అంటే చూడు పిల్ల పిల్లగాళ్ళ ఇంత ముద్దుగా చేస్తారో చేయరో కానీ బొమ్మల పెళ్ళిళ్ళు మాత్రము ఈ ఆదిలాబాద్ వాళ్ళు ఓ అసలు ఇక మురిపమే కాదట, వాళ్ళ సంబూరమే కాదట, అంత ముద్దుగా చేస్తారట నుల్లా.
ఇక మరి అధికారులకు శని ధరిస్తే ఒక లెక్కనాట, ముద్ద అందియకపోతే ఇంకో లెక్కనాట. మొత్తానికైతే నీ దండం పెట్టి లంచానికి మంచం వేసే అధికారులు తయారయ్యారనుల్లా తెలంగాణలో. అబ్బా ఎంత గుర్తుకుంది తెలంగాణలో అధికారుల భాగవతం.
గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో కచ్చపెచ్చ వ్యవహారము కరకల్పుగా పోతుంది వల్ల ఏ చోట లేనిది లంచము, అన్నింటిలో పాలు పంచుకుంటుంది లంచము, దేనికైనా కావాలి లంచము, ఈ అలవాటే మరవదా ప్రపంచము, ఇక అసలు కథ ఏంటంటే గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలో అయోధ్య చౌరస్తా దగ్గర Vasco company R and B rules ప్రకారము రోడ్డు నుండి సెట్ బ్యాక్ వదిలిపెట్టి ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలి. కానీ వాళ్ళు అట్లా కట్టకుండా సెట్ బ్యాక్ ఇడవకుండా గోడ కట్టుడు స్టార్ట్ చేసిరనున్నా. ఇక మరి ఈ ముచ్చట సరిగన్నా మున్సిపల్ కౌన్సిలర్లు రూల్స్ ప్రకారము గోడ కడతలేరు అని అధికారులు హుకుం జారీ చేసి గోడ ఊల నూకిరడనుల్లా. ఇక లాభం లేదని కంపెనీ వాళ్ళు కాళ్ళ బేరానికి పోయి చీకటి బేరం చేసేసరికి సరే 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 అని మళ్ళా గోడ కట్టనిచ్చిరట. హబ్బరకొండ ఇదా తతంగము. లంచం ఇవ్వకుంటే అక్రమం, లంచం ఇస్తే సక్రమం అవుతుంది అని అధికారుల మీద మన్ను దుమ్ము వస్తున్నాడనుల్లా వచ్చిపోయే పబ్లిక్. అంటే చూసిరా పైస దగ్గర ఎంత కథ నడుస్తుందో. ఇక పైస ఉంటే పరమాత్ముడు దిగి వస్తుంది అనేది అక్షరాల సత్యమైపోతుందిలా.
ఇక మరి ఇంతకు ఇది ఆడోళ్ళ రాజ్యమా మొగోళ్ళ రాజ్యమా అంటే నీ దండం పెట్టి ఆడోళ్ళ రాజ్యమే అనే కాడికి వచ్చింది కథ దునియా మీద. ఎందుకంటే మొగోళ్ళ బాధ చెప్ప వశం లేకుండా ఉందిలా ఎదురు.
ఓ నీ గాశారం పాడైపోను గారా, మగవాయిగాళ్లకు ఎన్ని తిప్పలు వచ్చి పడ్డాయేముర్రా నీ అన్యారం పాడువాడా. పాపం మొగోళ్ళు మొగోళ్ళ సంఘం పెట్టుకొని బాధలు చెప్పుకునే కాడికి వచ్చిందంటే లోకం మీద ఆడోళ్ళ పెత్తనము ఎంత ఉర్రడి మీద ఉరుకులో పెడుతుందో కానొస్తుంది అదుర్రా. ఇక అసలు కథ ఏంటంటే ఇప్పుడు మొగోళ్ళే ఇంట్లో బాసాలను తోమి ఇంట్లో చెత్త మొత్తం ఎత్తిపోయాలని ఆర్డర్ వేసి మొగోళ్ళను నానా రకాలుగా గృహహింస పెడుతున్నాడనుల్లా నిన్నియాల ఆడోళ్ళు. అగో గదే తారీఖున గీ ఆడి మనిషి భర్త ఇంట్లో చెత్త ఎందుకు ఎత్తిపోయకుండా ఆఫీసుకు పోయిండు అని తిరిగి ఇంటికి వచ్చిన భర్తను కూతలు ఊసుడే కాదుల్లో వాతలు వస్తట్టు నీ దండం పెడితే తన్ని గుద్ది లాగి కొట్టి ఇగో ఈ రకంగా సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయటనుల్లా. ఇక మొగడు బయట చెప్పుకోలేక బదనాం కాలేక సచ్చి బతుకుతుండట ఇంట్లో పిల్లి కూనలేక. అంటే చూడు రే, కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం వస్తుందంటే పాడైపోను కొసకు ఆడోళ్ళ రాజ్యం వచ్చినేమురా అని ఇక మొగోళ్ళ సంగపులు తెగ బాధపడుతున్నాడనుల్లా నిన్నియాలా.
అబ్బరకొండ బీర్లు తాగుట్లా మొగోళ్ళ కంటే ఆడోళ్ళే ఎక్కువైపోతుర్రు లోకం మీద. ఇక మరి బీరే కాదు, ఇగో ఆ సిగరెట్ కూడా గుంజి పారైతురు ఆడోళ్ళు. ఏమన్నా లజ్జ సోయి ఉందా ఇలాగేమన్నా? అబ్బా ఇక మరి ఎన్నడు సోయి వస్తుందో ఎన్నడు బుద్ధి వస్తుందో కానీ మొత్తానికైతే ఆ ఆడోళ్ళ రాజ్యం అయితే అనిపించుకుంటారు.
తాగుబోతునమ్మా నేను తాగుబోతునమ్మా, పీకల దాకాను నేను తాగుతానమ్మా, తాగుబోతునమ్మా నేను తాగుబోతునమ్మా, పీకల దాకాను నేను తాగుతానమ్మా, మంది బాణాలు తింటాను, మంది మీదికి పోతాను, తాగినాక ఎక్కడేర్పడక ఏదేదేదో చేస్తాను. తాగినాక నేను బజార్లు బట్టి తిరుగుతా, ఉచ్చతాతంగా మందితోటి తీట పంచాది పెట్టుకుంటా. తాగుబోతునమ్మా నేను తాగుబోతునమ్మా, ఈ తాగుడులో నా నేను ఫస్ట్ ఉన్నానమ్మా, తాగుడులో నా నేను ఫస్ట్ ఉన్నానమ్మా. ఇక మరి లోకమంతా పబ్లిక్ మరి ఈ తాగుబోతు అక్కకు ఏం అవార్డు ఇస్తారో ఏం కథో కానీ పట్నం హైదరాబాదు నాగోళ్ళ ఇక చూడుర్రి ఈ తాగుబోతు అక్క బాగోతం ఎట్ట ఉందో చూడుర్రి. ఓ చేతుల బీరు సీసా, ఇంకో చేతుల సిగరెటు, ఇక ఈ దమ్ము ఆ దమ్ము పీల్చుకుంటా వచ్చిపోయే బాటసార్లు ఉంటారు కదా వాకింగ్ చేసేవాళ్ళు. పొద్దు పొద్దుగాలే ఈ తాగుడు ముంగటేసుకొని ఇగో వాకింగ్ చేసే వాళ్ళకు ఆడంగా ఈడంగా అడ్డం తిరిగి గిచ్చి పంచాది పెట్టుకొని వాళ్ళ మీదకి ఎట్లా ఉసిగొల్పుకుంటా ఉరుకులో పెడుతుందో చూడుర్రి కిలాడి లేడీ అంటే చూడుర్రి, ఏడికి దిగజారిపోతుందో చూడుర్రి ఆడపిల్ల మంచితనము, ఆడపిల్ల గుణగణము.
ఏం చేయాలి సార్ నేను?
Sir, did we interrupt you?
sir sir ఏమన్నా ఇష్టమా సార్?
Sir, did we interrupt you?
Public place కదా సార్, ఏం మేము పార్టీ పార్టీగా ఉన్నాం sir.
Sir, we understand that. You are a public.
Sir Public ప్లేస్లో ఎన్ని అవుతున్నాయి సార్?
Me too, I am a public.
ఎన్ని అవుతున్నాయి సార్? మీరు చెప్పండి సార్, మీరు
I'm a public
ప్లీజ్ అవన్నీ
మీరు మీరు
too.
వదిలేసే. This is our culture, this is our culture.
చెప్పండి సార్, ఎన్ని అవుతున్నాయి చెప్పండి. culture culture ఇదా సార్?
Our, our,
మీరు ప్రతి ఒక్కరు రికార్డ్ చేయడం అది కల్చర్, అది మీరు ఆపండి అని చెప్పండి.
sir, we are fully covered, and this is what I mean, really.
ఇది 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 మంచిదేనా?
Like I said, if I wanted to hide this, I would have.
ఇది మంచిదేనా?
Okay, I would have actually poured this to into a cone ba- Coke bottle, and you would have really never assumed that I was drinking at all.
ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు చూడండి, ఒక్క నిమిషం, ప్రతి ఒక్కరు ఉన్నారు. వెళ్ళపా వెళ్ళమని వెళ్ళమనండి, వెళ్ళమనండి.
Just because I was holding a drink bottle, and you really assume that we are actually drunk?
వెళ్తామమ్మా, మేము ఇక్కడ ఉండేటానికి రాలేదు.
ఏంది యాభై మంది ఉన్నారు ఇక్కడ, మీరు ఎందుకున్నారు?
మేము ఇక్కడ ఉండేటానికి రాలేదు. మేము రెగ్యులర్గా వాకింగ్ చేస్తాం, కానీ ఇట్లాంటిది ఎప్పుడు చూడలేదు. This is not
ఎప్పుడు చూడలేదా?
Maybe,
our culture,
ఎప్పుడు చూడలేదా?
maybe.
ఎప్పుడు చూడలేదు.
మీరు రానప్పుడు మీరు
ఈ టైంలో
Okay,
రానప్పుడు ఉన్నారేమో, మీరు రానప్పుడు
ఈ టైంలో ఇదేమైనా? అమ్మా
you are
ఉన్నారేమో.
అమ్మ ఒకటి చెప్తున్నా, నమస్తే.
one.
చాలా ఎడ్యుకేట్ చదువుకున్న వాళ్ళు మీరు. మీరు
We are.
మీరు కూడా చదువుకున్నారే
చాలా నెక్స్ట్ లెవెల్.
We are actually.
కదా సార్, మీరు చదువుకున్నారు కదా సార్, మరి మరి వాళ్ళకి చెప్పండి సార్.
అందుకొరకే అమ్మా, అదే మా పిల్లలు అయిన ఉంటే అదే అమ్మ, అదే చెప్తున్నా, let me finish.
మరి అంత చదువుకున్నారు ఎందుకు పిక్చర్ ఎందుకు తీసుకుంటున్నారు?
అదే మా పిల్లలైన ఉంటే అమ్మా నేను చెప్తున్నా, అదే
వీడియోస్ ఎందుకు చేస్తున్నారు? వీడియో మీ పిల్లలు కూడా వీడియో చేస్తే బాగుంటుందా?
నా పిల్లలు ఇలా చేస్తే చెప్పుచ్చుకొని తన పబ్లిక్లో.
మరి అందుకే చెప్తున్నా నేను కూడా.
నా పిల్లలు కానీ ఇలా చేస్తే, yes, your father is next.
Well, my father believes me. My father believes in me.
Yes, very good, I I appreciate.
Thank you.
I namaskar.
Now, my father really believes in me.
Please call your father. I will say I will say congrats.
Unlike you all, like I said, just because I have a bottle in my hand doesn't mean I'm a
I say, I told you no, I don't know your name. My name is Ratnakar. I'm ex. Hello dear, let me finish.
Bro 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 please gone.
drunkard fellow. That is all.
You do your
కనకనేమి వలవల మల్లారెడ్డి వడబోస ఉన్నాడు, కలకల మల్లారెడ్డి కన్నీరు తీస్తూ ఉన్నాడు. దేవుడు మాజీ మంత్రి మల్లారెడ్డికి అబ్బా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటే వచ్చిందో మల్లారెడ్డి పటేల్కు అస్సలు నిద్ర పట్టలేదు అట, అస్సలు మనశ్శాంతి లేదు పటేల్కు. ఇక మరి ఎందుకు ఏం కదా అంటే చూద్దాం పై.
అయ్యయ్యయ్యయ్యో నీ గాశారం పాడైపోను గారా. ఈ శనిదేవుని కడుపు చల్లగుండా ఈ శనిదేవుడు మాజీ మంత్రి మల్లారెడ్డి నెత్తి మీదనే కూర్చుంటుండగా ఎక్కడ పోతలేడు. మరి ఎందుర్రా ఈ దరిద్రం పాడువాడా. ఇప్పటికే భూ వివాదాలల్లా, భూ పంచాయతీలల్లా, భూ కబ్జాలల్లా ఇరుక్కొని నెత్తికి చేతులు పెట్టి ఎట్ట చెయ్యా ఏం చెయ్యా మనశ్శాంతి లేక మల్లారెడ్డి పటేలు తనలాడుతుంటే నీ పాడైపోని ఇండలే మళ్ళా షామీర్పేట మండలంలో బొమ్మరాసిపేటలో పెద్ద చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన ప్రహరీ గోడ అడ్డగోలే కట్టినము అక్రమ నిర్మాణం అని వాడైపోను గారా. ఇక అక్కడ ఊరూళ్ళందరూ జేసీబీ తీసుకొచ్చి ఆ ప్రహరీ గోడను ఏడు కాడికి కూల్చి పాడు చేస్తుర్రు రెవెన్యూ అధికారులు. పాపం గారా. ఈ శనిదేవుని కడుపు చల్లగుండా ఏం సహకారం చేస్తలేడుగా మాజీ మంత్రి మల్లారెడ్డి పటేల్కు. పాడైపోను గారా. తిన్న కూడు పెరిగి పడకుండా అవుతుంది మల్లారెడ్డి పటేల్కు. ఈ నడుమ ఏ పంచాయతీలు ఏ కట్టకోలాటాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటొచ్చిందో మల్లారెడ్డి పటేల్కి అయితే అస్సలు మనశ్శాంతి లేదుల్లా. మీరు ఏమన్నా అనుకోరి.
మొత్తానికి ఎట్టున్నాయి ఇలా మన జబర్దస్త్ వార్తలు ముదుగున్నాయా? ఇక రేపు కూడా గిరే వస్తా. మీరు మాత్రం మానక మరవక చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉండే బిడ్డలారా శరణార్థి అందరికీ నమస్తే.